Welcome to Six of Wands. So చాలామంది కామెంట్స్లో పెడుతున్నారు, చూస్తున్నాను, న్యూ పర్సన్ కోసం వీడియో చేయండి. సో ఈరోజు న్యూ పర్సన్ కోసం వీడియో చేద్దాం, చూద్దాం అసలు ఎనర్జీస్ ఎలా వస్తున్నాయి, ఏంజిల్స్ ఏం చెప్తున్నారు ఇన్ కేస్ న్యూ పర్సన్ కనుక మీ లైఫ్లోకి వస్తే. న్యూ పర్సన్ ఒక ప్యూర్ ఇంటెన్షన్తో వస్తారు మీ లైఫ్లోకి. అండ్ మేనిఫెస్టేషన్, అండ్ చాలామంది రీడింగ్స్ చూస్తున్న వాళ్ళు చాలామంది న్యూ పర్సన్ కోసం మేనిఫెస్ట్ చేస్తున్నారు. Very good. And ask for help, ఏంజల్స్ని help అడగండి. న్యూ పర్సన్ని ఒక పాజిటివ్ పర్సన్ అండ్ ఒక ఎమోషనల్లీ అవైలబుల్ అండ్ ఒక కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ లాంటి పర్సన్ కావాలని మేనిఫెస్ట్ చేసుకోండి. ఓకే, మీ రిక్వైర్మెంట్స్ మీకు ఉంటాయి, కానీ నేను చెప్తున్నాను యాక్చువల్గా. సడన్ చేంజెస్ రాబోతున్నాయి మీ లైఫ్లో, హ్యూజ్ చేంజెస్. లైఫ్ ఎనర్జీ అనేది యాక్టివేట్ అవుతుంది అండ్ హిడెన్ డెప్త్స్ ఏవో తెలుసుకుంటారు మీరు, మీ talents or anything. Okay, so angels ఏం చెప్తున్నారంటే, న్యూ పర్సన్ ఎవరైతే మీ లైఫ్లోకి రాబోతున్నారో ఈ న్యూ పర్సన్ ఒక ప్యూర్ ఇంటెన్షన్ ఉన్న పర్సన్, ఒక జెన్యూన్ పర్సన్, ఓకే, అండ్ ఒక లైఫ్లో లెసన్స్ నేర్చుకున్న పర్సన్. ఎస్, ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు. ఇది 1111 కార్డ్ అంటారు దాన్ని, ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే అదొక wish fulfilment card. Family, marriage, kids ఇవన్నీ కూడా మీ లైఫ్లోకి రావచ్చు along with that new person. Okay, The Sun, Two of Pentacles and the Hanged Man. Okay, the Sun, Two of Pentacles and the Hanged Man. ఈ న్యూ పర్సన్ చెప్పాను కదా, ఇప్పుడు తన లైఫ్లో ఒకటి కాదు చాలా లెసన్స్ నేర్చుకున్న పర్సన్, అంటే ఒక వెల్ మెచ్యూర్డ్ పర్సన్, ఒక బిజినెస్ పర్సన్ అండ్ ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చే పర్సన్. సో ఈ person with Jupiter energy and Leo energy ఒక బ్రాండ్ న్యూ బిగినింగ్ కోరుకుంటారనమాట. అంటే ఈ పర్సన్ మెంటాలిటీ ఎలాంటిది అంటే ప్యూర్ ఇంటెన్షన్. ఎవరితో అయితే ఫ్రెండ్షిప్ చేస్తామో ఆ ఫ్రెండ్షిప్నే రిలేషన్షిప్గా చేంజ్ చేసుకుంటారు అండ్ ఆ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్తారు అండ్ ఆ మ్యారేజ్ని కూడా సక్సెస్ చేసుకుంటారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఫేస్ చేసి ఆ మ్యారేజ్ని సక్సెస్ చేస్తారు. సో న్యూ పర్సన్ అంత క్యాపబుల్ పర్సన్, ఎస్కేపిస్ట్ కాదు, రన్నర్ కాదు, ప్లేయర్ కాదు. ఓకే, ఏదున్నా కూడా ఫేస్ టు ఫేస్ మాట్లాడతారు అండ్ కాన్ఫిడెంట్గా ఉంటారు. Okay, what's next? King of Pentacles. Yes, ఇప్పుడు చెప్పాను నేను కింగ్ ఆఫ్ పెంటికల్స్. మేబీ ఈ పర్సన్ ఒక బిజినెస్ పర్సన్ ఆర్ ఎనీ ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్. చిన్న ఏజ్లోనే ఈ పర్సన్ బిజినెస్ ఆర్ జాబ్ చేస్తూ ఫ్యామిలీని చూసుకుంటున్న పర్సన్. ఓకే, అండ్ మేబీ ఈ పర్సన్ లైఫ్లో కూడా రిలేషన్షిప్ ఫెయిల్యూర్ ఆర్ ఫెయిల్యూర్స్ ఉన్నాయి. సో ఆ ఫెయిల్యూర్స్ ద్వారా ఈ పర్సన్ ఒక కరేజియస్ పర్సన్లా అయిపోయారు. అంటే ఇది మేష, సింహ, ధనుష్ రాశులు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. అండ్ ఇక్కడ ఏంటంటే కొన్ని మిస్టేక్స్ ఏవో చేశారు ఈ పర్సన్ తన లైఫ్లో. అంటే మేబీ రీసెంట్ పాస్ట్లో ఆర్ ఈ పర్సన్ తన స్టార్టింగ్ ఇయర్స్లో చాలా అగ్రెసివ్నెస్ అనేది కనిపించేది ఈ పర్సన్ బిహేవియర్లో. సో అలా ఆ అగ్రెసివ్నెస్ వల్లనే తనకి చాలా రిలేషన్షిప్స్ అనేవి ఫెయిల్ అయ్యాయి. ఓకే, సో ఇప్పుడు రివెంజ్ టైప్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి with Strength card and Ace of Pentacles. ఈ న్యూ పర్సన్ మీకు ఒక బిజినెస్ ఆఫర్ కూడా ఇవ్వచ్చు ఆర్ జాబ్ ఆఫర్ ఇవ్వచ్చు. మీరు ఏదైతే జాబ్ పోయిందని అనుకున్నారో ఆ జాబ్ మళ్ళీ మీకు తిరిగి రావచ్చు. లేదా ఏదైతే బిజినెస్ మీది క్లోజ్ అయిపోయింది అనుకున్నారో ఆ బిజినెస్ మీరు మళ్ళీ స్టార్ట్ చేయొచ్చు అండ్ మంచి ప్రాఫిట్స్ పొందొచ్చు. అండ్ ఈ న్యూ పర్సన్ కూడా ఒక బిజినెస్ ఆర్ జాబ్ ఆఫర్ మీకు ఇస్తారు అండ్ ప్రపోజల్ కూడా ఇస్తారు. బట్ ప్రపోజల్ అనేది ఇప్పుడప్పుడే రాదు.
బట్ తర్వాత వస్తుంది. Yes, with Five of Pentacles and Ace of Cups, marriage proposal. Okay, ఈ కప్ ఆఫ్ లవ్ని మీకు ఆఫర్ చేయడానికి ఈ పర్సన్ మీతో ఫ్రెండ్షిప్ చేస్తారు స్టార్టింగ్లో, తర్వాత అది రిలేషన్షిప్గా మారుతుంది అండ్ అది మ్యారేజ్ వరకు కూడా వెళ్తుంది. ఈ కప్ ఓవర్ఫ్లో అవుతుంది చూడండి. ఈ పర్సన్కి మీ పైన చాలా ఫీలింగ్స్ ఉన్నా కూడా అవన్నీ కూడా హైడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ డివైన్ టైమింగ్, అవి చెప్పే టైమింగ్ అనేది ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు చెప్తే అవి వర్కౌట్ అవ్వవు. కాబట్టి ఆ డివైన్ టైమింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు ఈ న్యూ పర్సన్. అండ్ ఈ పర్సన్ ఆల్రెడీ ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్ నుంచి బయటకు వచ్చారు with Five of Pentacles. And financial setbacks కూడా ఉన్నాయి ఈ పర్సన్కి. Okay, star card. But new person కొంతమందికి సేమ్ పాస్ట్ పర్సనే రావచ్చు మీ లైఫ్లోకి మళ్ళీ విత్ న్యూ ఎనర్జీ. Are ఈ రాబోయే న్యూ పర్సన్ ఎవరైతే ఉంటారో ఈ న్యూ పర్సన్ కూడా మీది పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయి ఉండొచ్చు with Six of Cups and Justice. ఒక డివోర్స్డ్ పర్సన్, ఒక divorcee or any marriage breakup అయిన పర్సన్, are engagement తర్వాత ఆ రిలేషన్షిప్ కట్ అయిపోయి ఉంటుంది ఒక్కొక్కళ్ళకి, అలా కూడా జరిగి ఉంటుంది మీ న్యూ పర్సన్ లైఫ్లో. ఓకే, సో ఈ యూనివర్స్ జస్టిస్ అనేది చేస్తుంది మీకు. అంటే మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి ఒక ఎంపరర్ని మీ లైఫ్లోకి తీసుకొస్తుంది యూనివర్స్. అలా మీకు జస్టిస్ అనేది జరుగుతుంది. అండ్ బ్రాండ్ న్యూ బిగినింగ్ త్వరలోనే స్టార్ట్ అవుతుంది. Okay, and Eight of Cups, ఒక న్యూ పాత్ వైపు వెళ్తున్నారు ఈ న్యూ పర్సన్. ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ అనేవి కూడా ఉన్నాయి. మేబీ ఈ పర్సన్ ఒక good looking person. Okay, and చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఈ పర్సన్కి. బట్ ఈ పర్సన్ కొన్నాళ్ళు సింగిల్గా ఉంటే బెటర్ అని అనుకున్నారు, కానీ తర్వాత రియలైజ్ అయ్యారు తనకి కూడా ఒక లైఫ్ పార్ట్నర్ అనేది ఉంటే బాగుంటుంది అని తర్వాత రియలైజ్ అయ్యి ఒక డెసిషన్ తీసుకున్నారు ఈ పర్సన్. సో ఇప్పుడు ఒక కమిటెడ్ రిలేషన్షిప్ కోరుకుంటున్నారు with Eight of Pentacles. And so కమ్యూనికేషన్లో మీకు చెప్తారు ఆ విషయాలన్నీ. బట్ ఆ డివైన్ టైమింగ్ అనేది ఇంకా ఉంది, టైం ఉంది, ఇప్పుడు అప్పుడే చెప్పరు. అరౌండ్ అక్టోబర్ ఫస్ట్ వీక్ అట్లా చెప్పొచ్చు. So with Six of Pentacles equal give and take అనేది ఉంటుంది ఇక్కడ.
ఈ పర్సన్ ఒక రిలేషన్షిప్ని వదిలేసి మీ రిలేషన్షిప్ని యాక్సెప్ట్ చేస్తారు. అది కూడా ఇప్పుడప్పుడే జరగదు, బట్ స్టిల్ ఫ్రెండ్స్గానే ఉంటారు, మీరు ఫ్రెండ్ జోన్లోనే ఉంటారు. అరౌండ్ 2 months పట్టొచ్చు మీరు ఒక రిలేషన్షిప్లోకి, ఈ ఈ ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్గా చేంజ్ అవ్వడానికి అరౌండ్ 2 months పట్టొచ్చు. అండ్ మీ పాస్ట్ రిలేషన్స్ ఏమైనా ఉంటే మీకు కానీ మీ పర్సన్కి కానీ అవి కంప్లీట్లీ ఎండ్ అయిపోతాయి within 2 months. And brand new beginning అనేది చూస్తారు మీ లైఫ్లో. ఓకే, సో మీరు స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు బ్రాండ్ న్యూ బిగినింగ్ కోసం. అండ్ మీ పర్సన్ కూడా, ఈ న్యూ పర్సన్ కూడా అదే చేస్తున్నారు, ఒక brand new beginning and long term commitment కోరుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, ఒక ప్యూర్ ఇంటెన్షన్తో మీ లైఫ్లోకి వస్తున్నారు. This person is not a cheater. Okay, and Four of Cups, మిమ్మల్ని ఒక యునీక్ పర్సన్లా చూస్తున్నారు ఈ పర్సన్ కూడా. అండ్ Two of Pentacles, చాలా బ్యాలెన్స్డ్ ఎనర్జీస్ ఉన్నాయి ఈ పర్సన్ దగ్గర. అండ్ చాలా calm going person and detached, completely detached ఉంటారు ఈ పర్సన్ నెగిటివ్ పీపుల్తో అండ్ నెగిటివ్ ఎనర్జీస్తో. ఒక పాజిటివ్ పర్సన్ ఈ person. And again Eight of Pentacles, ఇది ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కోసం చాలా ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. ఓకే, అగ్రెసివ్నెస్ ఉండేది ఈ పర్సన్కి రీసెంట్ పాస్ట్లో. అండ్ చాలా లగ్జరియస్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు ఈ పర్సన్. అండ్ కొన్నాళ్ళు అనుకున్నారంటే సింగిల్గా ఉంటే హ్యాపీగా ఉంటారు అనుకున్నారు. కానీ ఇప్పుడు పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఒక న్యూ అప్రోచ్తో ఒక బ్రాండ్ న్యూ ఇమేజ్ అనేది క్రియేట్ చేసుకున్నారు ఈ person with King of Wands energy. మేష, సింహ, ధనుష్ రాశులు కనిపిస్తున్నాయి ఎక్కువ ఇక్కడ. So Ten of Pentacles energy, ఈ స్టెబిలిటీ కోసం ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. రిలేషన్షిప్, ఫైనాన్సెస్ అండ్ కెరీర్, ఈ మూడిటిలో చాలా స్టెబిలిటీ కోసం ఈ పర్సన్ హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఓకే, ఈ పర్సన్ ఎవరి మీద డిపెండ్ అయ్యి ఉండే పర్సన్ కాదు, ఒక ఇండిపెండెంట్ అండ్ అబండెంట్ పర్సన్ ఈ person. Caring person and emotionally available person. Me difficult టైమ్స్లో కూడా ఈ పర్సన్ మీకు సపోర్టింగ్గా ఉంటారు. Yes, equal give and take and reciprocity అనేది కనిపిస్తుంది ఈ పర్సన్ దగ్గర. బట్ ఈ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ ఒక రఫ్ ఫేస్ అనేది నడుస్తుంది. Yes, somebody betrayed this person with Seven of Swords and with Lovers card and Ace of Cups.
మేబీ ఈ పర్సన్కి మీకు కూడా ఏదో సోల్మేట్ ఎనర్జీ, సోల్మేట్ కనెక్షన్ ఉన్నట్టుగా తెలుస్తుంది ఇక్కడ. అండ్ సో ఈ పర్సన్ కూడా ఒక డీప్ కాన్వర్సేషన్ అనేది చేస్తారు. ఓకే, సో ఈ డీప్ కాన్వర్సేషన్లో మీకు ఆ ప్రపోజల్ అలాంటివన్నీ ఇవ్వచ్చు. బట్ ఈ డీప్ కాన్వర్సేషన్ కూడా ఇప్పుడప్పుడే రాదు, ఆఫ్టర్ 2 months, around 2 months పట్టొచ్చు. ఓకే, చాలా లస్ట్ఫుల్ థాట్స్ అయితే ఉన్నాయి ఈ న్యూ పర్సన్కి మీ పైన. అండ్ ఇది ఒక డీప్ బాండింగ్గా చేంజ్ అయితే బాగుంటుంది అని మేనిఫెస్ట్ చేస్తున్నారు. Okay, so what's the guidance? Guidance, good luck. ఈ పర్సన్ కనుక మీ లైఫ్లోకి వస్తే మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ గుడ్ లక్ అనేది వస్తుంది మీ లైఫ్లోకి. ఆ కార్మిక్ డెట్ అనేది క్లియర్ అవుతుంది. And brand new cycle start అవుతుంది, కార్మిక్ సైకిల్ ఎండ్ అవుతుంది. ఓకే, మీరు అన్నిటిలో సక్సెస్ చూస్తారు ఈ పర్సన్ ఎప్పుడైతే మీ లైఫ్లోకి వస్తారో అప్పుడు. ఓకే, మీరు కంప్లీట్గా హీల్ అవ్వాలి అన్నా, ఈ న్యూ పర్సన్ కంప్లీట్గా హీల్ అవ్వాలి అన్నా ఈ ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్గా మారాలి. అప్పుడే మీరు ఇద్దరు కంప్లీట్లీ హీల్ అవుతారు. Okay, and this wheel of fortune మీకు ఫేవరబుల్గా స్పిన్ అవుతుంది. సో న్యూ పర్సన్ అసలు మీకు ఛానల్ మెసేజెస్ పంపిస్తున్నారా, అసలు ఏం పంపిస్తున్నారో చూద్దాం. ఇక్కడ సిగ్నిఫికెంట్ నెంబర్ 8 అండ్ కామెంట్ సెక్షన్లో 666 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. I felt like you didn't care. మీరు అసలు మీ న్యూ పర్సన్ని పట్టించుకోవట్లేదు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. And I'm struggling to find the right path. Destiny కోసం సర్చింగ్లో ఉన్నారు. సో తనున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఒక బ్రోకెన్ సిచ్యువేషన్. అండ్ మీరు మీ పర్సన్ కంటే ఒక బెటర్ పర్సన్ అని అనుకుంటున్నారు ఈ పర్సన్. మీ పర్సన్ మీకు కరెక్ట్ కాదేమో అని కూడా అనుకుంటున్నారు. అండ్ చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు ఈ person. And feeling soul contract, మీతో సోల్ కాంట్రాక్ట్ ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అండ్ నేను చెప్పాను కదా, తన లైఫ్లో చాలా లెసన్స్ నేర్చుకున్నారు. The lessons I learned from us will never be forgotten అని మేబీ వాళ్ళ పాస్ట్ పర్సన్కి చెప్తున్నారు మీ పర్సన్. అండ్ మిస్టేక్స్, తను కూడా చాలా మిస్టేక్స్ చేశారు. నేను చెప్పాను కదా, చాలా అగ్రెసివ్నెస్ అనేది కనిపిస్తుంది మీ పాస్ట్ న్యూ పర్సన్ దగ్గర. ఓకే, సో ఇది ఈరోజు రీడింగ్.
సో వీడియోలో మీకు రీడింగ్లో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు and vastu pyramids ఇవేం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. రీడింగ్స్ అండ్ ఈ ప్రోడక్ట్స్ పైన ఆఫర్ ఉంది విత్ లో ప్రైస్. ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అండ్ కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. And Six of Wands channel subscribe చేసుకోండి. Sending love and light.